Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power Baba Pandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest M L A. మొదటిసారిగా మా వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you so much, thank you so much, thank you so much. ప్రతిరోజు కూడా మనం సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నా లక్కీ అకౌంట్లో ఒక కోటి యాభై తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వచ్చినందుకు విశ్వానికి, నంబర్స్కి కృతజ్ఞత. Thank you so much, thank you so much అనండి. నేను అంటున్నాను కాబట్టి మీరు కూడా కామెంట్ రూపంలో మీకు ఎంత అమౌంట్ కావాలో కామెంట్ రూపంలో తెలియజేసుకోండి. సో ఈ మ్యాజిక్ బాటిల్ని ప్రతిసారి ఉపయోగించండి. నేను సక్సెస్ అయినా కాబట్టి ప్రతిసారి దీని గురించి చెప్తున్నా, మీరు సక్సెస్ కావాలి. నేను ఆల్రెడీ సక్సెస్. ఏ విధంగా ఒక ఇల్లు కొనుక్కున్నా, ఒక ఆఫీసు, కారు, బంగ్లా, గోల్డ్, అన్నీ, ల్యాండ్, సక్సెస్. మీరు కూడా సక్సెస్ కావాలి. కారు కొనుక్కోవాలి, ఇల్లు కొనుక్కోవాలి, ఆఫీసు అన్నీ ఓన్, రెంట్ కాదు ఓన్ కావాలి. అందుకోసమే ఈ మ్యాజిక్ బాటిల్తో మ్యాజిక్ జరుగుతుంది. నేను నిరూపించిన, ఎవరు చెప్పారు ఇప్పటివరకు న్యూమరాలజిస్టులలో నేను ఇది కొనుక్కున్నా, ఇది చేసినా, అది చేసినా, నాకు ఇంత వస్తుంది అంత వస్తుంది, ఎవరు చెప్పరు. Crystal clear. నిన్న మొన్న ఒక అపాయింట్మెంట్ తీసుకుంటే ఒక మేడం అంటుంది, గురువారు నేను ఎన్నో వీడియోలు చూస్తున్నాను యూట్యూబ్లో, చాలామంది నీకన్నా ఎక్కువ సంపాదించిన వాళ్ళు ఉన్నారు, నీకన్నా తక్కువ సంపాదించిన వాళ్ళు ఉన్నారు, కానీ దీనివల్ల ఈ లాభం జరిగింది అని స్పష్టంగా చెప్పరే. అత అసలు వాళ్ళకి అయితే కదా. అయితే ఇక దండిగా వేల కోట్లు సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారండి, ఓయ్, వాళ్ళు అసలు ఏమి చెప్పరు. రహస్యాలు చెప్తే మళ్ళీ మీరు నేర్చుకొని మీరు లాభపడతారు కదా, అందుకని చెప్పరు. సో అందుకోసమే నేను చెప్పడానికే వచ్చాను కాబట్టి నేను సక్సెస్ అయినా, సక్సెస్ లేనప్పుడు సక్సెస్ లేనయ్యా అని చెప్పా, సక్సెస్ అయినప్పుడు సక్సెస్ అయినా అని చెప్పినా, నేను బాధపడుతున్నా నేను బాధపడుతున్నా అని చెప్తా, ఏది ఉంటే అది చెప్తా. ఎందుకు? నా నంబరే అట్లాంటిది. నా నంబరే చిన్న పిల్లల నంబర్ ఐదు పద్నాలుగు ఇరవై మూడు, చిన్న పిల్లల నంబర్. నవ్వుతూ ఉంటారు, ఏడుస్తుంటారు, ఓ జోకులు చేస్తుంటారు. ఈ నంబర్ క్వాలిటీ అట్లా, క్వా నంబర్ ఎట్లుంటుందో క్వాలిటీ అట్లనే ఉంటుంది. నంబర్కు మించి ఏం చేయలేరు మీరు, నంబర్ అట్లుంటుంది, తెలుసుకో, ఓకేనా? రైట్. ఈరోజు మీకు చెప్పబోయేది ఏంటంటే చాలా స్పెషల్ టాపిక్ ఏంటిదంటే, చాలామంది తల్లిదండ్రులు మా పిల్లగాడు ఇంటలేడు, ఏ మా మే అప్పుడు మా మాకు తొంభైలో ఎనభైలో మాకు మేము స్కూల్కి వెళ్ళాం కానీ గిట్ల చేసినామా, గిట్ల చేసినామా, మేము ఇట్లా చేయలే, అంత క్రమశిక్షణగా ఉన్నాం అని అంటారు. తర్వాత ఏ మా అప్పుడే మంచిగుండే, ఈ పిల్లగాళ్ళు చూడు ఎట్లున్నారు, ఎప్పుడు చూసినా ఇట్లా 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 మొబైల్ చూసుకుంటే అమ్మ ఇట్లా తినిపిస్తాడు, ఇట్లా మొబైల్ తీసుకుంటాడు, పిల్లలు ఏందో మా కాలం మంచిగుండే అని అంటుంటారు కదా. అట్లనే ఇప్పుడు మనం మన పిల్లల్ని అంటున్నాము, వాళ్ళ జనరేషన్కి వాళ్ళ రైటు.
ఇంకో జనరేషన్ వస్తుంది ఎప్పుడు, ఇంకో వంద సంవత్సరాలకి వాళ్ళు కూడా ఇట్లే అంటారు. ఎవరి జనరేషన్కి వాళ్ళు రైట్. ఇప్పుడు ఈ మాట ఎందుకు వచ్చిందంటే, రీసెంట్గా మనకు కేబీసీలో ఆ అబ్బాయి పేరు నాకు తెలియదు కానీ, హే నువ్వు నాకు అన్ని స్టోరీలు చెప్పకు, ఇవన్నీ నాకు అన్ని రూల్స్ చెప్పకు, ఏ లక్కీ జే లక్కీ జే, రెస్పెక్ట్ లేదుగా అంటే రాబోయే రోజుల్లో ఇంకా రెస్పెక్ట్ అనే పదం పోతుంది, అసలు డిలీట్ అయిపోతుంది, రఫ్ అంతే. మనము తల్లిదండ్రులు మైండ్ సెట్ చేంజ్ చేసుకోవాలి. ఏం నేర్పుతారు ఇప్పుడు క్రమశిక్ష ఏం నేర్పుతారు మీరు? నేనే నేర్పలేకపోతున్నా యోగా గురువుగా ఉండి, మీరేం నేర్పుతారు? సో ఆల్రెడీ వాతావరణం మారింది, మొబైల్ సిస్టమ్ వచ్చింది, టెక్నాలజీ వచ్చింది, ఇవన్నీ వచ్చేసింది. మీరు పిల్లల్ని చేంజ్ చేయలేరు. ఛాలెంజ్ చేసి చెప్తున్నా నేను. ప్రపంచంలో ఎంత పెద్ద గురువులైనా జగద్గురువులైనా ఎవరిలైనా మీరు పిల్లల్ని చేంజ్ చేయలేరు. సవాల్, చేంజ్ చేస్తా అంటే రండి, నేను కూర్చుంటా మీరు కూర్చుంటా. ఛాలెంజ్ చెప్తున్నా, ఎవరు చేంజ్ చేస్తారు? ఇప్పుడున్న జనరేషన్లో పిల్లల్ని చేంజ్ చేయడం చాలా కష్టం, అంతే. వాళ్ళ తలరాతలు ఏం మార్చలేము, అలా వెళ్ళిపోతూనే ఉంటుంది. మరి ఏంటి పరిస్థితి అంటే ఇక కర్మ అని అనుకొని వదులుకునేది ఏం లేదు. నా నుంచి ఒకటే మీకు సలహా ఇస్తున్నాను, కనీసం వాళ్ళు ఉన్న జీవితం అన్నా అదృష్టంగా బతకాలంటే వాళ్ళ పేరులో ఉన్న పవర్ ఉంటుంది ఒకటి, పాజిటివ్ పవర్ నెగిటివ్ పవర్ ఉంటుంది, అర్థమైనా? కనీసం మీ పిల్లలకి జీవితంలో మంచి ఇంటర్నేషనల్ స్కూళ్ళల్లో, ఆ స్కూళ్ళల్లో ఈ స్కూళ్ళల్లో, ఓ మా కొడుకు ఈయనలో చదువుతుండు అందులో చదువుతుండు, నేను పేర్లు చెప్పలేను కానీ మా బాబు ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతుండు, మా మా మేము సంవత్సరానికి రెండు లక్షలు కడుతున్నాం, పది లక్షలు కడుతున్నాం అని చెప్పుకోవడం గొప్పలు చెప్పుకోవడం తప్ప వాళ్ళ మార్క్ మెమోలు చూస్తే జీరోలు ఉంటాయి. నాకు తెలుసు, పర్సనల్గా నాకు తెలుసు. మా పిల్లల గురించి ఎప్పుడు కూడా నేను ఓ ఇది అదే కాదు, మా పిల్లలు ఆల్రెడీ రికార్డులు పది ప్రపంచ రికార్డులు చేశారు, టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్లో టాప్ హండ్రెడ్ బై హండ్రెడ్ అన్నీ ఉన్నాయి. వాళ్ళు ఎక్కడ చదివించా అక్కడ చదివించారు. నేను ఇంటర్నేషనల్ స్కూల్లో ఏం చదివించలే. ఫస్ట్ నేను దయానంద స్కూల్లో చదివించా, సరస్వతి స్కూల్లో శిశు మందిర్లో చదివించా ఎనిమిదో తరగతి వరకు. చాలా నార్మల్ స్కూల్లో చదివించాను నేను. తర్వాత టెన్త్ ఇంటర్మీడియట్ ఇక పేర్లు కార్పొరేట్ స్కూల్లే, పేర్లు అవసరం లేదు. అర్థమైందా? సో నేను చెప్పేది ఏంటంటే మీ పిల్లల పేర్లు సరిగ్గా ఉంటే ఖచ్చితంగా ఆ పేరులోని పవరు మంచి చేపిస్తుంది. ఇది నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతా. ఎందుకంటే మా బాబు పేరు ఫస్ట్లో నేను numerologist కానప్పుడు రెండు వేల తొమ్మిదిలో పుట్టాడు. అప్పుడు నేను న్యూమరాలజీ ప్రొఫెషన్ స్టార్ట్ చేయలే, రెండు వేల పదిహేను నుంచి స్టార్ట్ చేసిన. అంటే రెండు వేల పదమూడులో వచ్చా.
రెండు వేల తొమ్మిదిలోనే మా బాబు పుట్టాడు, జూన్ పదిహేనుకు. ఓం గురుదేవ్ అని పెట్టా, ఓం గురుదేవ్ అని. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా నాకు పోయేది ఏం లేదు. మా బాబు పేరు ఓం గురుదేవ్ అని పెట్టినా, ఓం గురు దేవ్. ఇది న్యూమరాలజీ కలెక్షన్లో చూసి ఏం పెట్టలే పెట్టలే మా యోగా మంచిది. మా పాప పేరు ఓం మోక్ష యోగశ్రీ. మా పాప పేరు ఏం మార్చలే, అంత సక్సెస్ అయింది, అంత బాగానే ఉంది. మా బాబు పేరు మార్చడానికి కారణం ఏంటంటే, మా బాబుకి మూడు సార్లు, ఒకటి నాకు తెలిసి పదహారో తారీఖు ఏదో రెండు వేల పదమూడు ఏదో వెమ్లవాడ కోనేరులో మునిగితే మళ్ళీ ఇట్లా జుట్టు పట్టుకొని పైకి లేపిన ఒకసారి గన ఒక్కసారి వచ్చింది అది. తర్వాత జనవరి పదిహేనుకో పదమూడుకో తొమ్మిదో జనవరి తొమ్మిదవ తారీఖు తొమ్మిదవ తారీఖు రెండు వేల పదిహేను పదహారులో పదహారు అప్పుడు ఇక్కడ కర్మంఘాట్లో మా చెల్లె వాళ్ళ ఇంట్లో పిల్లలు చిన్నపిల్లలు ఆడుతుంటారు కదా, సీసా అది తలకాయ వలిగింది. అప్పుడు లావుగా ఉండే వ్యక్తి దాని నుంచి చాలా బ్లడ్ పోయి వీక్ అయిపోయింది. రెండోసారి జరిగింది. అప్పుడు ఓం గురుదేవ్ ఉండే రెండు వేల పదిహేనులో. రెండు వేల పదిహేడు అంతగా పదహారులోను జనవరి పంతొమ్మిదో తారీఖు రెండు వేల పదహారులో అనుకుంటాను నేను. అప్పుడు సైకిల్ది బ్రేక్ ఇట్లా చీడగుచ్చింది. ఇట్లాంటి మూడు సంఘటనలు జరిగినాయి. నేను న్యూమరాలజీ ఫీల్డ్లోకి వచ్చేసి ఆల్రెడీ రెండు మూడు సంవత్సరాలు అయింది. అందరి పేర్లు పెడుతున్నాను కానీ మా బాబుకు పేరు మార్చాలని అనుకోలే. కానీ నేను అనుకుంటూనే ఉన్నాను మనసులో, అరే ఇది పేరు సెట్ కాలేదు సెట్ కాలేదు సెట్ కాలేదు అని. సో దాని తర్వాత మా బాబు పేరు మార్చా రెండు వేల పద్దెనిమిదిలో విభుంబిన్ అని పేరు మార్చుకున్నా. విభుంబిన్ అనే పేరు మార్చుకున్నా. అప్పటి నుంచి అద్భుతాలు జరిగినాయి, అద్భుతాలు జరుగుతూనే ఉన్నాయి, ఇంకా జరుగుతాయి కూడా. సో నా లైఫ్లో జరిగిన రియల్ సంఘటన, నువ్వు రీసెర్చ్ చేస్తున్నావా, పుస్తకాలు చూసి చెప్తున్నావా, నాకేం అవసరం? నాకు వేరే వాళ్ళ సబ్జెక్టు చూసి కానీ పుస్తకాలు చూసి కానీ అవన్నీ చెప్తే అవి అతికిల బొంతలాగా ఉంటాయి. అతుకున్న బొంత ఇట్లా అతికిస్తాం చూడు అది. అరే రియల్ స్టోరీ, రియల్ లైఫ్. న్యూమరాలజీకి ముందు పాండురంగం యోగా గురుజీ, న్యూమరాలజీ తర్వాత babapandurangam. అరే పేరే పెన్నిది, పేరే లైఫ్, పేరే చరిత్ర. ఛత్రపతి శివాజీ, ఝాన్సీ లక్ష్మీబాయి, ఏపీజే అబ్దుల్ కలాం, స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస, ఐన్స్టీన్, న్యూటన్, యోగి ఆదిత్యనాథ్, నరేంద్ర మోడీ, ఇవన్నీ పేర్లు, చరిత్ర.
సేమ్ డేట్లో నేను చెప్పేది ఏంటంటే మీకు క్లియర్గా మీ పిల్లలకు మీరు అదృష్టాన్ని ఇస్తున్నారా దురదృష్టాన్ని ఒక్కసారి చెక్ చేసుకోండి. పదిహేడవ తారీఖు సెప్టెంబరు పంతొమ్మిది వందల యాభైలో ఒక వంద మంది కాదు లక్ష మంది పుట్టుంటారు ప్రపంచవ్యాప్తంగా. కానీ అందరు నరేంద్ర మోడీలు కాలేరు కదా. నరేంద్ర మోడీ అనే పేరు పెట్టుకుంది ఈయన, చేసింది ఆయన్నే. మూడుసార్లు ప్రధానమంత్రి అయింది, మూడుసార్లు ముఖ్యమంత్రి అయింది. పేరుకు ఎంత పవర్ ఉంది అంటే సేమ్ జాతకాలు పుట్టినా, సేమ్ తల్లిదండ్రుల కౌల పిల్లలు పుట్టినా పేరే పెన్నిది, పేరే విజయం, పేరే అఖండ విజయం, పేరే మరణం, ఘోరం, కలహాలు, కష్టాలు, నష్టాలు, అపజయాలు. పేర్ల పవర్ లేదంటే నువ్వు ఫెయిల్. నువ్వు పీజీలు చేసినా పిహెచ్డీలు చేసినా ఎంత సైంటిస్ట్ అయినా తోపైనా బాపైనా కథం కేల్ కథం దుకాణం బంద్. శివశంకర వర ప్రసాద్ అనే పేరు ఎవ్వరికి తెలుసు, ఎంతమంది తెలుసు. చిరంజీవి అనే పేరు ప్రపంచానికి తెలుసు, మెగాస్టార్గా మార్చింది చిరంజీవి. చిరంజీవి అనే పేరే మెగాస్టార్గా మార్చింది. మెగాస్టార్ అనే పేరు చిరంజీవిగా మార్చలే, చిరంజీవి అయిన తర్వాతనే మెగాస్టార్ అయింది. గుర్తించుకోండి మిత్రులారా, అర్థమైందా? మీరు ఎన్ని మోటివేషన్ ట్రైనింగ్లు చేసినా, ఎంత మోటివేషన్ చేసినా అస్సలు ఎక్కడ వేసినా గొంగళి అక్కడే ఉంటుంది. మోటివేషన్ is the just అప్పటిదాకా ఉన్న క్యాటలిస్ట్ అంటారు కెమిస్ట్రీలో. అంటే ఇట్లా ఉత్ప్రేరకం చేస్తుంది, తెల్లారి మళ్ళీ ఎన్ని ట్రైనింగ్లో పోలే నేను, ఎంత లైఫ్ కోచ్ల ట్రైనింగ్లో పోలే, మొన్న కూడా బాంబేకి పోయేసిన. అరే నీ జీవితాన్ని మార్చేది పేరు అనేది విషయం నువ్వు తెలియకపోతే నువ్వు ఎంత టోనీ రాబిన్స్ అంటే ప్రపంచంలోనే top one psychologist motivation training నీకు ఇచ్చినా నీ జీవితం మారదు. ఎందుకు మారదంటే అష్టదరిద్రం అంతా నీ పేర్లనే పెట్టుకున్నప్పుడు కాబట్టి. అంటుంటావు కదా ఎప్పటికీ, అరే నాకే ఎందుకు ఆ కష్టాలు ఇవన్నీ, చాలామంది చాలా రకాలుగా చేస్తున్నారు కదా, నాకే ఎందుకురా ఈ కష్టాలు, నా కొడుక్కే ఎందుకు, నా కూతురికే ఎందుకు, అరే దేవుడు నాకు ఎన్ని నాకు ఇట్లా ఏ నాకే ఎందుకు చేస్తుండు, నీకే ఎందుకు చేస్తుండంటే నీ పేరులో ఉన్న రాంగ్ నంబర్ వల్లనే జరుగుతుందనే విషయం నువ్వు ఇంకా తెలుసుకోలేవు. చాలా చాలా ఈ వీడియోలు యూట్యూబ్లో చాలా విచిత్రాలు జరుగుతుంటాయి. యూట్యూబ్లో ఇది పెట్టండి అది జరుగుతుంది, అది పెట్టండి ఇది జరుగుతుంది. అసలు భారతీయ సంస్కృతిలో అన్నీ పవర్ఫుల్గా ఉన్నాయి. మొన్న ఒక వీడియోలో నేను కామెంట్ చూస్తున్నాను, గురుగారు అన్నీ చెప్తారు కానీ నాకు జరగనే జరగలే. మేము బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాం, మేము నిత్యాగ్నిహోత్రం చేస్తాము, గాయత్రి మంత్రం చెప్తాము, మహామృత్యుంజయ మంత్రం చెప్తాము, నలభై ఐదు సంవత్సరాలు చేస్తూనే ఉన్నాం, ఏది రిజల్ట్ అని అన్నీ అడుగుతున్నారు మళ్ళీ వాళ్ళు.
సామి రంగా. అంతెందుకు, నేను ఇక్కడ కర్మంగట్ టెంపుల్కి అక్కడ వెళ్తే పూజారులందరూ కూడా వాళ్ళ దగ్గరికి అందరూ వస్తారు, భక్తులంతా. అక్కడ ఉన్న దాదాపుగా ఐదారు మంది, ముప్పై మంది దాకా ఉంటారు పూజారులు. ఒక ఐదారు మంది పది మంది, గురుగారు మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, వానికి జాబ్ ప్రమోషన్ రావట్లేదు, వానికి పెళ్ళి కావట్లేదు అని నన్ను అడుగుతారు. మీరు భలే సంపాదిస్తున్నారు కదా, మేము దేవుని దగ్గరనే ఉంటాము, మాకెందుకు డబ్బు రావట్లేదు? అరే సాక్షాత్తు తిరుపతి వెంకటేశ్వర్లకి పూలమాల చేసే వాళ్ళే నా దగ్గరకు వచ్చారు. తిరుపతి వెంకటేశ్వర స్వామికి పూలమాల తయారు చేసే వాళ్ళు నా దగ్గరకు, అంటే రోజు వాళ్ళు పూలమాల ఇస్తారు తిరుపతి అంటే వాళ్ళ చేతి స్పర్శ ఆ స్వామీజీకి, ఆ జగన్నాథ సూత్రుడైన వెంకటేశ్వర స్వామికి తగులుతుంది. మరి ఎందుకు తీర్చట్లేదు వాళ్ళ యొక్క కష్టాలు నష్టాలు? కర్మ, కర్మ ఆల్రెడీ రిపీట్ అవుతుంది. ఇప్పటికైనా తెలుసుకొని మీ జీవితంలో కర్ణుడు అనే పేరుంది, అర్జునుడు అనే పేరుంది, ఏకలవ్యుడు అనే పేరు ఉంది. ఈ ముగ్గుట్లో మూడు పేర్లు సేమ్గా లేవు కదా, మూడు డేట్ ఆఫ్ బర్త్ ఒకటి కావుగా. కర్ణుడు ఏమయ్యాడు? దాన కర్ణుడు అయ్యాడు. ఏకలవ్యుడు, అబ్బా ఏకలవ్యుడు అంత శిష్యుడు లేడు ప్రపంచంలో, ఆయనకు ఒక బిరుదు వచ్చింది. ఎవరి పాత్ర వాళ్ళది, ఎవరి రిజల్ట్ వాళ్ళదే. అర్జునుడు మాత్రం అబ్బా శిష్యుడు అంటే గిట్లనే ఉండాలి అని. చూసారా, అర్జునునికి అన్ని అదృష్టాలు కలిసి వచ్చాయి, దానకర్ణునికి అన్ని దురదృష్ట దురదృ పుట్టినప్పటి నుంచి దురదృష్టమే. తల్లిదండ్రులు దూరమయ్యాడు, సొసైటీకి దూరమయ్యాడు, అవమానించారు, అవహేళన చేశారు, తిరస్కారం జరిగింది, నష్టాలు జరిగినాయి, కష్టాలు జరిగినాయి. ఎందుకు? ద పేరు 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 పేరు. ఏకలవ్యుడు, ఏకలవ్యుడు నిమ్న జాతిలో పుట్టాడని ద్రోణాచార్యుడు నేర్పలే విద్య. పేరే, ఆ పేరుకు తగ్గట్టు పాత్రలు ఉన్నాయి. మీరు మహాభారతం చూసుకున్నా, రామాయణం చూసుకున్నా, ఏ చరిత్ర చూసుకున్నా మీకు పేర్లు బట్టి వాళ్ళ జీవితాలు ఉన్నాయి. పేరు ఉత్తగానే రాదు. పాండురంగం అంటే ఏం జరిగింది, ఎంతమంది పాండురంగాలు వాళ్ళ జీవితం ఒకసారి మైక్ పెట్టుకొని చెప్పు, మామూలుగా చెప్పరాలు, మామూలుగా చెప్పరు. సో అందుకోసం మీ జీవితంలో మీ పిల్లలకి పేర్లు పెడుతున్నారంటే ఎందుకు ఇప్పుడు ఈ టాపిక్ చేస్తున్నారంటే, ఇంకా పేర్లు చెప్పకూడదు కానీ పెద్ద పెద్ద స్వామీజీ పీఠాధిపతుల వల్ల రిలేషన్లో ఉన్న వాళ్ళందరూ నాకు మెసేజ్లు పెట్టి, గురువు గారు స్వామీజీ గారు మీ పేరే చెప్పారు, మన babapandurangam గారు ఏ పేరు చెప్తారో అది అది పెట్టుకోమని. ఎందుకు? babapandurangam గారు ఒక పదిహేను సంవత్సరాల క్రితం గరీబీ రోడ్డు మీద ఉన్నాడు, అందమో రామచంద్ర అని భిక్షాందేహి అన్నారు యోగా క్లాసులు. ఇప్పుడు ఈ పది సంవత్సరాలు బాగా డెవలప్ అయ్యాడు, మామూలు డెవలప్ అయ్యింది కాదు, అనుకునే అన్నీ చేసేస్తున్నాడు. అందుకోసం నమ్మకం పెరిగింది, నమ్మకానికే నమ్మకం పెరిగింది న్యూమరాలజీ మీద.
సో అందుకోసమే నాకన్నా వేల కోట్లు సంపాదించిన ఉన్నారు న్యూమరాల్లో, నాకన్నా తక్కువ సంపాదించిన ఉన్నారు, నాతో సమానం సంపాదించే వాళ్ళు ఉన్నారు. కానీ ఇలా జరుగుతుందని క్రిస్టల్ క్లియర్గా దుడుగు పాండురంగం అనే పేరు నుంచి babapandurangam వరకు ఎదిగిన ఈ సన్నివేశాలు వీడియోలు మీరు ఖచ్చితంగా చూస్తే మీకు అర్థమవుతుంది. అందుకోసమే పదో తరగతి లోపే మీ పిల్లల పేర్లు మార్చుకోవాలన్నప్పుడు సరైన నిర్ణయం తీసుకొని మార్చుకోండి. ఒకవేళ అప్పుడు మార్చుకోలేకపోతే వాళ్ళ జీవితాన్ని మీరే నరక కూపంలోకి, కష్టాల్లోకి, నష్టాల్లోకి, అవమానాల్లోకి, తిరస్కారంలోకి, ఒక దురదృష్టమైన జాతకంలోకి మీరు మార్చబోతున్నారని మీరు గమనించాలి తల్లిదండ్రులు. మేధావులారా, తల్లిదండ్రులారా, ఇది మూఢనమ్మకం కాదు, ముందు నమ్మకం. ఇది న్యూమరాలజీ అనేది సైన్స్, అక్షరాలు అనేవి సైన్స్, నంబర్స్ అనేవి సైన్స్. ఇక్కడ మూఢనమ్మకం ఎక్కడ ఉంది? నేను మార్చుకున్నా మారింది జీవితం, మీరు మార్చుకోవాలి, మారుతుంది ఖచ్చితంగా. నా గ్యారంటీ గ్యారంటీ వారంటీ ఏంది? మొన్న కర్నూలు బస్సు తస్మని ఇరవై మంది చచ్చిపోయారు. గ్యారంటీ ఎక్కడిదే? గ్యారంటీ ఎక్కడి? మన ఫ్లైట్ అహ్మదాబాద్లో పోతే దాదాపు రెండు వందల నలభై మంది చచ్చిపోయి ఒక్కడే బతికాడు. అందులో రమేష్ అనే పేరు ఉంది, అది పదకొండు నంబర్ చూసాను, పదకొండో నంబర్ సీటు కావాలని ఫ్లైట్లో అందరూ అడుగుతున్నారంట నంబరు. సో అందుకోసం ఏం లేదండి, మన జీవితంలో నేనైనా మీరైనా ఏ క్షణమైనా చనిపోతాం అనేది గ్యారంటీ. ఏ క్షణమైనా, ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను, ఏమైనా జరగచ్చు, నో గ్యారంటీ, జీవితానికి గ్యారంటీ లేదు. కానీ చనిపోయిన తర్వాత కూడా నీ కూతురు కానీ, కొడుకు కానీ, బిడ్డ కానీ ఎవరైనా వాళ్ళ పేరు చరిత్రలో ఉండిపోతుంది. Chhatrapati Shivaji, A P J Abdul Kalam, Swami Vivekananda, Einstein, Newton, Thomas Alva Edison, ఇవన్నీ పేర్లు ఉంటున్నాయి. ఆ పేరుకు జీవితాంతం కాదు, కొన్ని సంవత్సరాలు, యుగాల వరకు ఆ చరిత్రలో ఉండిపోతున్నాయి. ఆ పేరులో పవర్ ఉంది, వైబ్రేషన్ ఉంది, బలం ఉంది, పేరులో బలం ఉంది. కొందరు పుట్టారా, చచ్చారా, పోయారా, వాళ్ళ పేరే గుర్తుండదు, ఎందుకంటే వాళ్ళ పేర్ల బలం లేదు. ఇప్పటికైనా అర్థం చేసుకోండి. అయితే మీరు అనుకుంటారు, అమ్మ గురుగారు మీ ఫీజు బాగా కాస్ట్లీ. కాస్ట్లీయే మరి, కాస్ట్లీ లేకపోతే ఎట్లా? అదే మీరు రెండు వేల పదిహేనులో వచ్చి ఉంటే యాభై ఒక్క రూపాయితో చెప్పేవాడిని. రెండు వేల పదిహేనులో రాలేదుగా మీరు. అలా క్రమక్రమంగా యాభై ఒకటి వై వంద ఐదు అయింది, ఐదు వందలు ఒకటి అయింది, ఆరు వందలు అయింది, పదకొండు వందలు అయింది, ఇరవై మూడు వందలు అయింది, పదిహేను వందలు అయింది, ఇరవై మూడు వందలు అయింది, ముప్పై మూడు వందలు అయింది, మూడు వేల మూడు వందలు, నాలుగు వేల ఆరు వందలు అయింది, ఐదు వేల ఒక వంద అయింది, ఆరు వేలు అయింది, ఆరు వేల తొమ్మిది వందల తొమ్మిది. అసలు ఈ ఆరు వేల తొమ్మిది వందల తొమ్మిది ఆరు సంవత్సరాల నుంచి ఉంది, రెండు వేల పద్దెనిమిది నుంచి అంతే. ఇప్పుడు ఇది లక్ష అరవై వేల ఫోనే, ఇది శాంసంగ్. శాంసంగ్లో ఫ్యూచర్స్ ఎక్కువ అని తీసుకున్నా, మే అని ఇది టూ హండ్రెడ్ మెగా పిక్చర్ అని తీసుకున్నా. కానీ నిజంగా తీసుకుని టూ త్రీ ఇయర్స్ అయింది, కానీ దీనికి ఒక్కరోజు కూడా బ్యాటరీ ఆగదు. అదే యాపిల్ కంపెనీ ఫోను, అది కూడా లక్ష అరవై వేలు మా మేడం దగ్గర ఉంటుంది. దాంట్లో నా న్యూమరాలజీ యాప్స్ రావు. కానీ ఏదేమైనా రెండింటి దగ్గర డబ్బు ఒకటే.
నేనేమంటున్నానంటే ఈ ఈ ఎస్ అనే పేరు ఏంటిది, యాపిల్ అనే పేరు ఏంటిది, అది తర్వాత వివరిస్తాను నేను. కానీ మన జీవితంలో అమ్మో గురువుగారు కాస్ట్లీ కదా, మన పిల్లలకి న్యూమరాలజీ ప్రకారం పేరు పెట్టుకోవాలి అనుకుంటున్నాం. కానీ ఎక్కడో పదిహేను వందలకు, రెండు వందలకు, ఐదు వందలకు, నూట ఒకటికి కూడా చేస్తారు. అక్కడి దగ్గరికి వెళ్దాము అంటే వెళ్ళండి, తప్పేముంది? మీ దగ్గర డబ్బులు లేవుగా, మీరు చాలా కఠిన పేదంలో ఉన్న పే పేదరికంలో ఉన్నారు కదా, డబ్బులు లేను కాబట్టి ఏదో ఒక న్యూమరాలజీ దగ్గరికి వెళ్ళి పెట్టించుకోండి, తప్పేముంది? కానీ ఇది మీ పిల్లల భవిష్యత్తు అని మీరు ఆలోచించట్లేదు. మీ పిల్లగానికి వంద రూపాయల్లో చదువు అయిపోతుందా? మీ పిల్లగానికి వంద రూపాయల్లో ఐదు వందల ఒకటిలో మీ పిల్లగానికి కాలేజ్ అయిపోద్దా? పెళ్ళి అయిపోద్దా? ఇల్లు కడతావా? కారు వస్తుందా? అరే పేరు గురించి ఇంత నామోషిగా ఇంత తక్కువ ఆలోచిస్తున్నావే. మీరు కట్టేది ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. అర్థమైన జీవితంలో వాని జీవితంలో ఒక అదృష్టనామము ఒక పది సంవత్సరాల ఎక్స్పర్ట్గా, అంటే జీరో నుంచి హీరో స్థాయికి, అంటే హీరో స్థాయి అంటే పోయి సినిమాల్లో నటించడం కాదు, ఒక లైఫ్లో ఈ స్థాయికి ఎదిగాడు కదా, ఈయన దగ్గర ఎంత సబ్జెక్ట్ ఉండి ఉండొచ్చు అని ఒక్కసారి ఆలోచించుంటే తక్కువ ఫీజు దగ్గరికి వెళ్ళవు. ఇదిగో ఇది ఇరవై వేల రూపాయల ఫోనే, ఇది లక్ష అరవై వేలు, ఈ రెండు ఫోన్లే, దీంట్లో అలో బలో అనొచ్చు. దాన్ని దీని దీంట్లో ఉన్న క్వాలిటీ దీనికి, ఇది టూ హండ్రెడ్ మెగా పిక్చర్ కాదు, ఇది రెండు వందల మెగా పిక్చర్, అంటే దాదాపుగా ఒక ఐదు వందల మీటర్ల దూరంలో ఉన్న క్లారిటీగా పిక్చర్ తీయగలుగుతుంది. అంటే డబ్బు ఎక్కువ పెట్టాము, దీనికి సౌకర్యాలు ఎక్కువగా ఉంటుంది. అంటే ఒక ఎక్స్పీరియన్స్ దగ్గర ఉన్న గురువు దగ్గరికి వచ్చి మీరు పేరు పెట్టుకోవడం వల్ల చాలా అద్భుతాలు జరుగుతాయి అందులో సందేహం లేదు. ఇంకొకటి, ఇంకో ఎక్స్పీరియన్స్ ఏంటిదంటే, ఆల్రెడీ నేను ఇరవై ముప్పై సంవత్సరాలు యోగా గురువుని, నిత్యాగ్నిహోత్రం చేశా, ఇరవై ఇరవై నాలుగు సంవత్సరాలు మహామృత్యుంజయ గాయత్రి యజ్ఞాలు చేశా. ఈ చేతితోటే ఈ పేర్లు రాస్తున్నాను నేను, కంప్యూటర్ ఇట్లా ఇలా అన్నాను నేను. సో అందుకోసమే మీరు పెట్టేది ఏడు వేల రూపాయలు, ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు, దానికి ఫలితాలు ఖచ్చితంగా ఈయన ఎవరు? చాలామంది న్యూమరాలజిస్టులు ఉంటారు, నాన్ వెజ్ తినే న్యూమరాలజిస్టులు ఉంటారు, డ్రింకింగ్ చేసే న్యూమరాలజిస్టులు ఉంటారు, రకరకాల న్యూమరాలజిస్టులు ఉంటారు. మరి మీరు ఎవరి దగ్గరికి పోతున్నారు అనేది తల్లిదండ్రులకే నేను వదిలేస్తున్నాను. మీరు రాకపోవడం వల్ల నాకు నష్టమేం పో కాదు, ఎందుకంటే నాకు ఇప్పుడు ఈ కోటి రూపాయల ఆఫీస్ ఉంది, కోటి ఇరవై లక్షల ఇల్లు ఉంది, పదహారు లక్షల కారు ఉంది, ఒక ఇరవై ముప్పై లక్షల గోల్డ్ ఉంది, అన్నీ ఉన్నాయి. మీరు రాకపోవడం వల్ల నాకేం నష్టం రాదు. నష్టపోయేది సరైన గురువు దగ్గరికి, సరైన న్యూమరాలజీ దగ్గరికి పోలేము అనేది తర్వాత నష్టం. ఎందుకంటే ఇప్పుడు నాకు మళ్ళీ వస్తున్నారు కదా, నేనంటే వన్ ఇయర్ క్రితము నాకంతా ఆరోగ్యం ఇబ్బంది ఉండి నేను ఎక్కువ షూటింగ్లు వీడియోలు ఏం చేయలే. కానీ ఆలోపు జరిగే నష్టం అంతా జరిగిపోయింది. అయ్యో గురువుగారు మీరు లేరని అక్కడ పోయాను, ఇక్కడ పోయాను, అక్కడ ఎక్కడ పోయినా ఏం లాభం, మళ్ళీ ఇరిగే వచ్చాము. లాస్ట్కి న్యూమరాలజీ మీద నమ్మకమే పోయిందట. నిన్న ఒకరు ఎక్కడి నుంచో సావిత్రి గారు ఎవరో, లాస్ట్గా మీ మిమ్మల్ని కలిసి ఫైనల్ డిసిజన్ తీసుకుంటా అని ఫోన్ చేసిండ్రు, అమౌంట్ వేసి కా కాల్ చేసిండ్రు. ఎందుకంటే మీ మీరు చెప్పేటి అన్నీ రియల్గా జరిగినాయి మీ విషయంలో, మా విషయంలో ఎందుకు జరగవు అని మిమ్మల్ని అసలు మిమ్మల్ని కలవాలని నేను అపాయింట్మెంట్ తీసుకున్నాను. ఇది న్యూమరాలజీ అనేది మా తాత ముత్తాతల నుంచి లేదు, మా అన్నదమ్ముల నుంచి లేదు, మా అక్కచెల్లెల నుంచి లేదు. నాకు నేనుగా ఈ ఫీల్డ్లోకి వచ్చి నాకు నేనుగా ఈ ఫీల్డ్లోకి వచ్చి ట్రెండ్ని ఫాలో చేయలే, సెట్ చేసిన. Golden time start now, happy Bharat, happy world, rich Bharat, rich world. ఈ వర్డ్స్ ఇప్పటి వరకు యూట్యూబ్ చరిత్రలో, అది హిందీ కానీ ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ మలయాళం కానీ ఎనీ లాంగ్వేజ్, రెండు వేల లాంగ్వేజ్లో మూడు వేల లాంగ్వేజ్లో ఎవరైనా చెప్పారా? చెప్తే గిప్తే మళ్ళీ మా శిష్యులై ఉంటారు. This is trend setting, not following. అర్థమైందా? సో అందుకోసమే మీరు ఆలోచించుకొని మీ పిల్లల పేర్లు కానీ కంపెనీ పేర్లు కానీ ఏ పేర్లు పెట్టుకోవాలనుకున్నా ఒక ఎక్స్పీరియన్స్ అండ్ అనుభవించి, ఎక్స్పీరియన్సే కాదు మళ్ళీ అందులో ఎక్స్పీరియన్స్ బోల్డ్ అని ఉంటాయి. ఫెయిల్యూర్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, విక్టరీ అంటే ఫెయిల్యూర్ అంటే అపజయాల యొక్క ఎక్స్పీరియన్స్ ఉంటుంది, విజయాల యొక్క ఎక్స్పీరియన్స్, విజయాలు పొందిన ఎక్స్పీరియన్స్ చెప్తున్నా మీకు. అపజయాలన్నీ అక్కడ ఇట్లా ఇలా ఇట్లా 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 తీసేసాం, విజయాలు ఇలా తీసుకొచ్చినాం, అది మీకు చెప్తున్నా. అర్థమైందా? ఒక ఐదు వందల రూపాయల రెంట్ కట్టలేని స్థితి నుంచి, ఐదు వందల రూపాయల రెంట్ కట్టలేని స్థితి నుంచి ఈరోజు ప్రతి నెల లక్ష రూపాయల ఖర్చు చేస్తున్న సంస్థగా నేను తయారైనంటే అర్థం చేసుకో. ఇది ఎక్కడో అంటే మా మా చుట్టాల్లో మా ఫ్రెండ్స్లో ఎవరైనా, అరే నీకు ఫిజికల్లీ ఛాలెంజ్డ్ కదా, నీకు ఉద్యోగం కూడా వస్తుంది కదా, గవర్నమెంట్ చేయొద్దు, ఇక్కడ ఇక్కడ యోగా కూడా అనే వాళ్ళ నుంచి జీతాలు తీసుకునే స్థాయి నుంచి నేను తీసుకున్నాను జీతాలు, మూడు వేల రూపాయల జీతము, పదిహేను వందల రూపాయల జీతము తీసుకున్నా, జీతాలు ఇచ్చే స్థాయికి ఎదిగినా. ఇది కదా మైండ్ సెట్. అందుకోసమే నీ నిర్ణయము, జీతాలు తీసుకుంటావా, జీతాలు ఇస్తావా, కింగ్ లాగా ఉంటావా, క్వీన్ లాగా ఉంటావా, బంట్రోత్ లాగా ఉంటావా, ఎలా ఉంటావో డిసైడ్ చేసుకో అంటున్నా. అసలు నీ నంబర్ ఏంటిది, నీ పేరులో మొదటి అక్షరం ఏంటిది, మొత్తం నీ జీవితాన్ని డిసైడ్ చేస్తుందనే విషయము నువ్వు ఇప్పటి వరకు తెలుసుకోలేవంటే అది చాలా దురదృష్టం. ఈ వీడియో వచ్చిన తర్వాత కూడా నువ్వు ఇంకా మారలేవంటే ఇంకా దురదృష్టం. నా వీడియో అందరి దగ్గరికి రాదు, అందరి దగ్గరికి రాదు నా వీడియో. ఎందుకంటే నా వీడియో చాలా తక్కువ మంది చూస్తున్నారు. ఎందుకంటే నేను అన్ని యూట్యూబ్ ఛానల్కి ఇప్పుడు ఇవ్వట్లేదు, అన్ని యూట్యూబ్ ఛానళ్ళకి నేను ఇవ్వను. నా యూట్యూబ్ ఛానల్ నా అఫీషియల్ ఛానల్లోనే ఇస్తున్నాను కాబట్టి చాలా తక్కువ మందికి వస్తుంది. ఎక్కువ మందికి పోవాలంటే అందరూ ఎక్కువ లైక్ మంది చేయాలి, ఎక్కువ సబ్స్క్రైబ్ చేయాలి కదా. అది చేయట్లేదు మన వాళ్ళు, మనకెందుకులే అనుకుంటున్నారు. సో అందుకోసమే నీకు ఈ వీడియో వచ్చిందంటే ఖచ్చితంగా నీ జీవితాన్ని మార్చడానికే వచ్చిందని తెలుసుకో. ఇలాంటి వీడియోలు నా జీవితంలో వచ్చినందుకే నేను ఇలా తయారయ్యా. అర్థమైందా? తప్పకుండా మీ అదృష్టాన్ని మార్చడానికి వచ్చింది కాబట్టి thank you so much, thank you so much, thank you so much. Happy Bharat, happy world, rich Bharat, rich world.